హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా అండి? నేను ఈ వీడియో అయితే టోటల్ నా చిన్నతనం గురించి మాట్లాడదలుచుకున్నాను, ఒక మెమరీ కోసం. అంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు ఇందులో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది మా ఊరి చంద్రగిరిలో ఉన్న రామాలయం అండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ టెంపుల్. అంటే శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి టెంపుల్ ఇది. మా చిన్నప్పుడు కేవలం శ్రీరామనవమికి మాత్రమే ఈ టెంపుల్కి వెళ్ళే వాళ్ళం. ఎందుకంటే లోపల ఎవరు ఉండరు. మార్నింగ్ పూజ చేస్తారు, ఈవినింగ్ పూజ చేసేసి తర్వాత క్లోజ్ చేస్తారనమాట టెంపుల్. అంటే భయంగా ఉంటుందన్నమాట లోపలికి వెళ్ళడానికి. చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది. అసలు మనిషి ఇటువైపు నుంచి అటువైపుకి కూడా కనపడరు అనమాట, అంత హైట్లో ఉంటుంది. మన తిరుమలలో శ్రీవారి ఆలయం చుట్టూ ఎలా ప్రహరీ గోడ అయితే ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొక ముఖ్య విషయం, మనకి భద్రాచలంలో రాముడి ఒళ్ళో సీతమ్మ వారు ఎలా అయితే కూర్చొని ఉంటారో ఇక్కడ కూడా ఆ రాముడి ఒళ్ళో సీతమ్మ అలానే కూర్చొని ఉంటుంది ఫ్రెండ్స్. చూడటానికి చాలా చక్కగా ఉంటాయి ప్రతిమలైతే. రామయ్య, లక్ష్మణుడు, సీతమ్మ వారు, హనుమంతుడు, తర్వాత ఇంకొక మూర్తి ఉందండి. ఆ మూర్తి పేరు సరిగా నాకు గుర్తులేదు. ఆ స్వామివారిని ఈసారి టెంపుల్ నేను క్లియర్గా తీస్తాను. ఈ ఫెస్టివల్ కదా, హడావిడిగా ఉంటుంది. అలాగే ముందే మనకి షై ఎక్కువ, ప్రాపర్గా వీడియో కూడా తీయలేము. కాబట్టి ఈసారి నేను ఖాళీ టైంలో వెళ్ళి ఆ టెంపుల్ని క్లియర్గా తీసుకుని వస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. అంటే పురాతనమైన టెంపుల్ కదా, చాలా విశిష్టత ఉన్న టెంపుల్ ఇది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లోపల గర్భాలయం చుట్టూ మనం ప్రదక్షిణ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది. చాలా బాగుంటుంది. మనకి సూర్యచంద్రుడు కాంతి కూడా డైరెక్ట్గా గర్భాలయం లోపల పడేటట్లు డిజైన్ చేశారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ టెంపుల్ అయితే. నేను ఈసారి కంపల్సరీ నేను అక్కడ పర్మిషన్ తీసుకొని నేను వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ఒక 10 ఇయర్స్ బ్యాక్ కూడా టెంపుల్ ఇంత డెవలప్మెంట్లో అయితే లేదు. ఇప్పుడు టీటీడీ హ్యాండ్ వర్క్ చేసుకొని ఈ టెంపుల్ని చాలా బాగా డెవలప్ చేశారు. అంతకుముందు అంటే మేము చిన్నతనంలో, అంటే ఒక 7 ఇయర్స్ బ్యాక్ కూడా ఈ టెంపుల్ స్తంభాలు కానీ టెంపుల్ మొత్తం అంటే పాతకాలం సున్నాలు కొడతా ఉన్నారు కదా, పెయింట్ కాకుండా అలా సున్నాలు వేసేసేవాళ్ళు. అంత లేయర్ లేయర్ లేయర్లుగా సున్నాలు అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. దాన్ని అంతా రిమూవ్ చేసి ఆ ఓల్డ్ స్ట్రక్చర్ని, అంటే రాతి స్ట్రక్చర్ని ఇలా తీసుకొచ్చారు. చాలా కష్టపడ్డారండి. లాక్డౌన్లో కూడా ఈ టెంపుల్ వర్క్ అనేది చేస్తూనే ఉన్నారు. నాకైతే అది చాలా బాగా నచ్చింది. అంటే మన ఓల్డ్ టెంపుల్స్ని అలానే వదిలేకుండా టీటీడీ వాళ్ళు, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు హ్యాండ్ వర్క్ చేసుకొని చాలా బాగా డెవలప్ చేశారు. అదైతే నాకు భలే నచ్చిందనమాట. అంటే ఆ స్వామివారి ఆదాయాన్ని వేస్ట్ చేయకుండా ఇలా దేవాలయాల పైన ఖర్చు చేయడం నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక నా చిన్ననాటి విషయానికి వస్తే మా చిన్నప్పుడు ఇలా ఉండేది కాదు. చుట్టూ అంటే కంపలు, గడ్డి, పల్లేరుకాయలు అలా అంతా ఉండేదండి. మనం నడవాలనుకుంటే అస్సలు వీలుండే కాదు. ఇప్పుడు ఇక్కడ నడిచే చోట అసలు అదంతా అడుగు కూడా పెట్టలేము. అప్పుడు ఓన్లీ శ్రీరామ నవమికి మాత్రమే ఈ ఆలయం అనేది మొత్తం సున్నం కొట్టి రెడ్ లైన్స్ అనేది పెయింట్ వేసేవాళ్ళు. ఈ గోడలకి అన్నిటికీ అలానే ఉన్నింది. అదంతా రిమూవ్ చేసి ఇలా ఓల్డ్ స్ట్రక్చర్ని తీసుకొచ్చారు. చాలా బాగుందండి ఇప్పుడైతే టెంపుల్. అప్పుడైతే శ్రీరామ నవమికి మాత్రమే ట్రాక్టర్ పెట్టి క్లీన్ చేసేవాళ్ళు. ఆ పల్లేరుకాయలు అయితే అలానే గుచ్చుకుపోయేదన్నమాట. అడుగు పెట్టాలంటే ఆచితూచి అడుగు వేసేవాళ్ళము, ఎక్కడ పల్లేరుకాయలు గుచ్చుకునేస్తాయేమో అని. ఇక్కడ మా పాప డ్యాన్స్ వేస్తుంది కదా, ఇక్కడంతా ఆడుకునే వాళ్ళమండి. చాలా బాగుండేది. ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అయ్యి అక్కడికి వెళ్ళే వాళ్ళము. పెద్దవాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. అక్కడ అప్పుడు ఇలా ప్రసాదాలు అలాంటివి ఏమి ఇచ్చేవాళ్ళు కాదు. ఓన్లీ సుండలు, వడపప్పు, పానకం మాత్రమే ఇచ్చేవాళ్ళు. పానకం అయితే పెద్ద పెద్దవి అప్పుడు రాగి బిందెలు, రాగి అండాలు ఉండేవి కదా, వాటి నిండు కలిపేసేవాళ్ళు. వాటికి కంకణం లాగా కట్టి వాటిని అందరికీ పంచిపెట్టేవాళ్ళు అనమాట గ్లాసుల్లో. చాలా బాగుండేదండి చిన్నతనంలో. శ్రీరామనవమి రోజు నుంచి 9 రోజులు ఉత్సవాలు అనేది నిర్వహిస్తారు రెగ్యులర్గా. అంటే ఆ 9 రోజులు ఆ ఉత్సవ ప్రతిమల్ని బయటికి తీసుకొచ్చి వాటికి అలంకరించి స్వామివారిని ఉత్సవంగా ఊరేగించేవాళ్ళు. అంటే టెంపుల్ లోపలనే ఊరేగింపుగా తీసుకొచ్చేవాళ్ళు. 9వ రోజు స్వామివారికి కళ్యాణం అనేది చేసేవాళ్ళు. ఆ రోజు మాత్రం పులిహోర, దద్దోజనం, బెల్లం ప్రసాదం ఇలాంటివన్నీ చేసేవాళ్ళండి. అందరికీ పంచిపెట్టేవాళ్ళు. అన్నదానం చేసేవాళ్ళు కూడా అన్నదానం చేసేవాళ్ళు. కానీ అన్నదానం టైంకి ఎవరు అంటే మధ్యాహ్నం చిన్నపిల్లలు ఎవరు వెళ్ళరు కదా, ఈవినింగ్ టైంలోనే హ్యాపీగా ఆడుకోవడానికి సగం మంది మేమైతే వెళ్ళే వాళ్ళము. చాలా బాగుంటుందండి. దాగుడు మూతలు అంటే ఒక టెంపుల్ లాగా ట్రీట్ చేసేవాళ్ళం కాదు ఆ రామాలయాన్ని మాత్రం. మేము ఒక హౌస్ లాగా ట్రీట్ చేసేవాళ్ళము. అంటే మన సొంత ఇంట్లో మనకి ఎంత ఫ్రీడమ్ ఉంటుందో అంత ఫ్రీడమ్ ఉంటుందన్నమాట ఆ టెంపుల్లో అప్పుడు. ఇప్పుడు అంటే సెక్యూరిటీ అంతా రిస్ట్రిక్షన్స్ అనేది పెట్టారు. అప్పుడు అలా లేదండి. శ్రీరామనవమి అంటేనే మనకి హాలిడేస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటాయి. ఆ హాలిడేస్లో మనం నైట్ 9:30, 10 వరకు కూడా ఆడుకునే వాళ్ళము. అంటే పండగ టైంలో ఆ 9 డేస్ అక్కడ ఉత్సవాలు అనేది నిర్వహిస్తారు కాబట్టి హ్యాపీగా ఆడుకునే వాళ్ళమండి. ఇక్కడ ఈ ధూపము డైరెక్ట్ ఆ చందమామకి వెళ్ళేటట్టు ఉంది కదా, ఎంత బాగుందో కదా చూడ్డానికి. ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎంతమంది ఇలా టెంపుల్స్లో ఆడుకునే వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా.
చూడండి ఎంత చక్కగా ఉన్నారో సీతారామ లక్ష్మణులు కదా. ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి.